So ఇదిగోండి, ఇలాగా చెరుకు ఉంటుంది కదండి, ఇక్కడ కనుపు మనం మట్టితో కవర్ చేయాలన్నమాట. సో ఇదిగోండి, నేను తెచ్చి చాలా రోజులు అయిపోయింది. సో వాటర్లో పెట్టాను, కుదరలేదండి, అందుకనే చేయలేదు. సో ఈ పై మట్టికి ఇది ఎండిపోయింది. బట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే రూట్స్ అనేవి డెవలప్ అయినాయి అన్నమాట. మామూలు మనం తెచ్చుకున్న చెరుకు కూడా ఈ విధంగానే మనం పాతుకోవాలి. ఇలా కనుపుని కవర్ చేస్తే డెఫినెట్గా రూట్స్ వచ్చేస్తాయి దానికి. లేదంటే ఇలాగా ఈ ఏదైతే చెరుకు ముక్క ఉందో సో దీన్ని వాటర్లో పెట్టినా కూడా రూట్స్ డెవలప్ అవుతాయి. బట్ అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. సో అందుకనే ఇలాగా మట్టిలో పెట్టేసుకుని ఇలాగా పడుకోబెడుతున్నానండి నేను అడ్డంగా. ఇదిగోండి ఇలాగ. సో ఇలా పడుకోబెట్టినప్పుడు ఏమవుతుంది, ఈ కనుపు నుంచి ఇలా మొక్కలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ కనుపు కనుక మనం అబ్జర్వ్ చేసినట్టు ఇక్కడ పెట్టింది ఇది పై టాప్ ఇరిగిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా కట్ అయిపోయింది అనమాట. సో ఇది పెడుతున్నాను. సో ఇక్కడ కూడా కనుపుకి కనుపుకి ఇలాగ వేర్లు కూడా డెవలప్ అయినాయి కాబట్టి సో దీన్ని మనం ఇలాగ హారిజాంటల్గా కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా ఇక్కడ జాగ్రత్తగా పెట్టుకోవాలి, టక్కుమని ఇరిగిపోతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా నాటుకోవాలన్నమాట. సో ఇలా నాటుకున్నాక ఇప్పుడు దీనికి టబ్ విషయం చూస్తే ఇదిగోండి 100 రూపీ రౌండ్ టబ్ పెద్దది తీసుకున్నాను. ఎందుకంటే మనకి చెరుకు అది బాగా పెరగడానికి పెద్దదైతేనే బాగా పనిచేస్తుందండి, వెడల్పు ఎక్కువ ఉండాలి. అండ్ దీన్ని ఇప్పుడు మనం సన్లైట్లోకి ఎక్స్పోజ్ చేసుకోవాలి ఒక 2 డేస్ అయ్యాక, సో that దీని గ్రోత్ అనేది బాగానే ఉంటుంది. అయితే చెరుకు సంబంధించి నాకంటూ పర్టికులర్గా ఏమీ ఎక్స్పీరియన్స్ లేదండి. నేను ఫస్ట్ టైమే పెంచుతున్నాను చెరుకుని. సో నాకు తెలిసినంత వరకు ఇలాగా పెంచాలని అనుకుంటున్నాను. సో రాబోయే వీడియోస్లో మీకు నా ఎక్స్పీరియన్సెస్ని కూడా చెప్తాను ఈ చెరుకు విషయంలో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు stay organic and live organic.